నెక్స్ట్ ప్రోమోలో సుజాత ఇంట్లో పూలు కట్టుకుంటూ ఉండగా అంతలో వేదవతి, ప్రసాదరావు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న అమ్మవారి విగ్రహం వైపు చూస్తూ వేదవతి బాధపడుతూ ఉంటుంది. అంతలో సుజాత వాళ్ళిద్దరిని చూసి చాలా కోపంగా, ఒకరి ఇంట్లోకి వచ్చే ముందు అనుమతి తీసుకోవాలని తెలీదా అని అరుస్తూ ఉంటుంది. ఒక విషయం మాట్లాడాలని వచ్చా అని ప్రసాదరావు అంటాడు. ముందు బయటికి నడవండి అని సుజాత పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రసాదరావు, వేదవతి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా అక్కడికి అవని వస్తుంది. అవనిని చూసిన ప్రసాద్, నీతోనే మాట్లాడాలని వచ్చామమ్మా, నువ్వు లేవని పొమ్మన్నారు అని చెప్తూ ఉంటాడు. చెప్పండి, ఎందుకు వచ్చారు, నాతో ఏదైనా పనుందా అని అవని అడుగుతూ ఉంటుంది. రేపు వరలక్ష్మి వ్రతం ఉంది కదా, అందుకే విగ్రహాన్ని ముక్కు పుడకని తీసుకెళ్దామని వచ్చాం అని వేదవతి అడగటంతో, మీకు గర్వం ఉన్నా అవనికి లేదు, తనది మంచి మనసు కాబట్టి ఇచ్చినా ఇచ్చేస్తుంది అని నరసింహ అంటూ ఉండగా, ఇవ్వను బావా అని అవని అంటుంది. ఇక దాంతో నరసింహ, సుజాత, ప్రసాదరావు, వేదవతి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి ఏం జరగబోతుంది? అవని తనతో శేఖర్తో కలిపి వరలక్ష్మి వ్రతం వేదవతి ఇంట్లో చేయిస్తేనే అమ్మవారి విగ్రహాన్ని ఇస్తాను అని కండిషన్ పెడుతుందా? వేదవతి ఆ కండిషన్ ఒప్పుకుంటుందా? అవని శ్రీకర్తో వరలక్ష్మి వ్రతం చేయిస్తుందా? లేక తన అహంకారంతో వద్దని వెళ్ళిపోతుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.